ఝుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల. ఝుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది ఈ వేళ, చెలరేగింది ఒక రాసలీల. ఎదలోని సొదల ఎలతేటి రొదల కదిలేటి నదిలా కలల వరదల. ఎదలోని సొదల ఎలతేటి రొదల కదిలేటి నదిలా కలల వరదల. చలిత లలిత పద కలిత కవితలెదా సరిగమ పలికించగా స్వర మధురిమలొలికించగా సిరి సిరి మూవలు పులకించగా. ఝుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది వేళ, చెలరేగింది ఒక రాసలీల. నటరాజ ప్రేయసి నటనాల ఊర్వశి నటించు నీవని తెలిసి, నటరాజ ప్రేయసి నటనాల ఊర్వశి నటించు నీవని తెలిసి, ఆకాశమై పొంగే ఆవేశం కైలాసమే వంగె నీ కోసం. ఝుమ్మంది నాదం సయ్యంది పాదం మెరుపుంది నాలో అది నీ మేని విరుపు, ఉరుముంది నాలో అది నీ మూవ పిలుపు. చినుకు చినుకులో చిందులయలతో కురిసింది తొలకరి జల్లు, విరిసింది అందాల హరివిల్లు. ఈ పొంగులే ఏడు రంగులుగా ఝుమ్మంది నాదం సయ్యంది పాదం తను ఊగింది చెలరేగింది ఒక రాసలీల. ఝుమ్మంది నాదం ఝుమ్మంది నాదం.